పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు డిసెంబరు పన్నెండవ తారీఖు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదహారవ వచనము నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ఈ తరము వారిని ఎవరితో పోల్చెదను? వారు అంగడి వీధులలో కూర్చుండియున్న పసిపిల్లల వలె ఉన్నారు. వారు ఒకరినొకరు పిలుచుకొనుచు, మేము మీ కొరకు వాయిద్యములు మ్రోగించితిమి, కాని మీరు నాట్యమాడరైతిరి, విలపించితిమి, కాని మీ రొమ్ములను బాదుకొనరైతిరి అనుచుందురు. యోహాను అన్నపానీయములు పుచ్చుకొనకపోవుటచే అతనికి దయ్యము పట్టినదని వారు పలుకుచున్నారు. మనుష్య కుమారుడు అన్నపానీయములు పుచ్చుకొనుటచే అతడు భోజనప్రియుడు, మద్యపానరతుడు, సుంకరులకు పాపాత్ములకు మిత్రుడు అని అనుచున్నారు. దైవజ్ఞానము దాని క్రియలను బట్టి నిరూపింపబడును. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.